మన కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తప్పెట స్కైలాబ్ బాబు గారు మన మీరు ఇచ్చినటువంటి సలహాలు, సూచనలు కావచ్చు, ఇంకా ఇతర ఇంకేమైనా ఉంటే కూడా వారు చివరిగా మాట్లాడటం అనేది జరుగుతూ ఉంది. వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
మిత్రులారా, నేను కొన్ని మీరు థియరిటికల్గా అంశాలు కూడా చాలా లేవనెత్తారు కాబట్టి నేను వాటి జోలికి వెళ్లకుండా మిగిలిన విషయాల వరకు మాట్లాడతాను. మొదటి విషయం, ఈరోజు నల్గొండ జిల్లా కోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతుందో ఆ తీర్పు ఈ రాష్ట్రంలో మతోన్మాదులకి, కుల దురహంకారులకి కనువిప్పు కలగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తీర్పుని సామాజిక ప్రజా సంఘాలుగా అందరం స్వాగతిద్దాం. ఇప్పటికే రాష్ట్రంలో జరిగిన మిగతా కుల దురహంకార హత్యల్లో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ రకమైనటువంటి శిక్ష పడాలని చెప్పి ముందుగా ఆకాంక్షిస్తాం. బేసిక్గా నేను మూడు విషయాలు మాట్లాడాలనే దాంతో వచ్చా. ఒకటి, ఈరోజు pranay హత్య కేసుకు సంబంధించిన విషయం. రెండోది, సావిత్రిబాయి పూలే వర్ధంతికి సంబంధించిన విషయాలు. మూడో అంశానికి వచ్చినప్పుడు కేవీపీఎస్ తీసుకోబోయే కర్తవ్యాలకు సంబంధించిన విషయాల్ని మీ దృష్టికి తేవాలని నేను భావించాను. దాంట్లో మొదటి అంశంలో ఇంతకుముందే మన మిత్రులు చెప్పినట్టు మన మణి మణిబాబు గారు వారు చెప్పినట్టుగా సిసిఎంబి రీసెర్చ్లో కూడా ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఇటీవలి కాలంలోనే వాళ్ళు వెల్లడించారు. స్వకుల వివాహాలు అనేటువంటివి ఈ దేశంలో అనేక జబ్బులకి కారణమవుతున్నాయి. ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, పారే సెలయేరు పరిశుభ్రంగా ఉంటుంది, మురిగిపోతున్న నీటి గుంట కంపు వాసన వస్తుంది, పురుగులు పడతాయి, నీళ్ళ కలర్ చేంజ్ అవుతాయి, నాచు క్రిమి కీటకాలు వస్తాయి. భారతదేశంలో కులం అనేటువంటిది మురిగిపోతున్న నీటి గుంట లాంటిది. పారే సెలయేరు ఎంత పరిశుభ్రంగా ఉంటుంది, పైన ఎవరైనా బహిర్భూమికి వెళ్ళి కడుక్కున్నాలే కానీ కింద తెల్లగా వచ్చేస్తాయి, తాగటానికి ఇబ్బంది ఉండదు. అందుకనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన విషయం కూడా అదే. కులం అంటే ఏమిటి అని చెప్పేసి అంబేద్కర్ని ఇంగ్లాండ్లో విలేకరులంతా ప్రశ్న అడుగుతారు, జర్నలిస్టులు వచ్చి. అంబేద్కర్ చెప్పిన విషయం ఒకటే, నీ దూరపు దగ్గర బంధువుల సమూహమే నీ కులం అంటాడు. ఒక కులం అంటే ఒక రక్త సంబంధికులది. ఒకే రక్తం ఒకచోట మరుగుతూ ఉండటం వల్ల ఈ దేశం ముందుకు పోవట్లేదు. అనేక మేనరిక పెళ్ళిళ్ళు ఉన్నాయనుకో, ఇంకా అక్కడక్కడే మరగటం వల్ల అంగవైకల్యంతో పుట్టడం, పిల్లవాడిలో కూడా షార్ప్నెస్ ఉండదు. కులాంతర వివాహాలు చేసుకున్న పిల్లవాడి వాళ్ళ పిల్లలకి చాలా షార్ప్నెస్ ఉంటుంది, రక్త మార్పిడి జరుగుతుంది కాబట్టి. ఇక్కడ రక్త మార్పిడి జరగట్లేదు కాబట్టి మేనరిక పెళ్ళిళ్ళు చేసుకున్న చోటల్లా ఈ ప్రాబ్లం వస్తుంది. మన మంచి విశ్లేషణ. కులం అనేటువంటిది ఇండియాలో క్యాన్సర్ జబ్బు కంటే, ఎయిడ్స్ జబ్బు కంటే ప్రమాదకరమైనటువంటి జబ్బుగా మారింది. ఇప్పుడు కులాంతర వివాహాలు అనేటువంటిది ఈ దేశం యొక్క ఏమంటారు, నువ్వు స్వర్గానికి వెళ్ళాలి, చాలా బాగుంటుంది, ఇక్కడ ఉంటే నరకం ఉంటుంది అంటారు కదా. కులం లేని సమాజం వైపు అడుగులేస్తే తప్ప ఈ దేశం స్వర్గాన్ని చూడలేదు. కులంతో ఎప్పుడైనా లేకని కులం అనేటువంటిది ఒక వ్యక్తిని పీడిస్తూ అవమానిస్తుంది, మరొక వ్యక్తికి సంతోషాన్ని ఇస్తుంది. ఎందుకంటే మీరు చూడండి, డక్కలి మాదిగ దగ్గరికి వచ్చి దొర అని పిలిచినప్పుడు మాదిగ గల్లా ఎగిరేస్తాడు, ఎదురుగా రెడ్డి కనపడంగానే జబ్బలు జారేస్తాడు. నన్ను దొర అంటాడు ఒకడు ఉంటే నేను దొర అనాల్సినోడు ఇంకోడు ఉంటాడు. అందుకే అంబేద్కర్ ఇంగ్లాండ్లో విలేకరులంతా వచ్చి ప్రశ్న అడుగుతారు, అంబేద్కర్ కులం అంటే ఏమిటి అని అడుగుతారు. మనం ఉన్నది ఇంగ్లాండ్లో అయితే మీరు అడుగుతున్నది ఇండియా గురించి, నేను చెప్పినా అర్థం కాదంటాడు అంబేద్కర్. అయినా చెప్పాలి అంటే అప్పుడు అంబేద్కర్ ఏం చేస్తాడంటే, ఒక తల్లి ఇటుకలు నిచ్చెన మీదకి వెళ్ళి పైకి అందిస్తూ ఉంటుంది. మా ఇండియాలో క్యాస్ట్ అంటే ఇదిగో నిచ్చెన అని చెప్పేసి అని అంటాడు. అందుకని నిచ్చెన మెట్ల వ్యవస్థ సిస్టంలో ఉంటుంది. ఏ రెండు సమానంగా ఉండవు, ఒక మెట్టు పైన ఉంటుంది, ఒక మెట్టు కింద ఉంటుంది. అందుకే ఆరు వేల నాలుగు వందల ఎనభై ఆరు కులాల్లో ఏ రెండు కులాలు సమానం కాదు. అందువల్ల నీ దూరపు దగ్గర బంధువుల సమూహమే కులం అని చెప్పేసి అంబేద్కర్ అంటే మీరు చూడండి, ఒక మాదిగ కులస్తులు ఇద్దరిని మిర్యాలగూడ, నల్గొండ నుంచి వచ్చినటువంటి వాళ్ళు లేదా సూర్యాపేటలు, వీళ్ళు ముగ్గురిని లాడ్జిలో పడుకోబెట్టండి రాత్రి అంతా. పలానూరులో మా మేనమామ కొడుకులో నీకేమవుతాడు, పలానూరులో మా మేనత్త కొడుకులో నీకేమవుతాడు అని అడుగుతారు. అడిగితే వాళ్ళు బంధువులు అవుతారు. అదే ఒక మాదిగని ఒక మాలని ఆ రాత్రి అంతా పడుకోబెట్టండి. వేరు వేరు కులాలలో దోస్తులు అవుతారు, ఫ్రెండ్సే, కానీ ఒకే కులపోళ్ళు మాత్రం ఈజీగా చుట్టాలు కాగలరు. ఇప్పుడు Thallamalla Hassain ఇక్కడ పేరున్నది కదా, ఇంకో తలమల్ల ఆ పేరు కలిగినటువంటి వాళ్ళు అదే సామాజిక తరగతి అయితే తప్పకుండా అడుగుతాడు ఏమవుతాడని. నేను ఇప్పుడు మా ఇంటి పేరు తప్పెట్లా అని ఉంటే ఇక్కడ ఏదో ఆహా ఒక అతను ఉన్నాడు అని చెప్పారంటే మీకు బంధువు అవుతాడంటే బంధువు నాకు నాకు అంటే తెలియదు, తెలియకపోయినా ఏమైపోద్ది, పలానా సామాజిక తరగతిలో నువ్వు పుట్టావు కాబట్టి నీ తరగతి వాళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు నీకు చుట్టాలు అయిపోతారని చెప్పి చెప్తారు అన్నట్టు. అందుకని దూరపు దగ్గర బంధువుల సమూహమే నీ కులమని బాబాసాహెబ్ అంబేద్కర్ అంటాడు.
అందుకే కులరహిత సమాజం కావాలంటే నీ కంచం పొత్తుతో పాటు మంచం పొత్తు కూడా సాధించాలి అంటాడు. స్వకుల వివాహాలు సర్వనాశనం కావాలి అంటాడు. కులాంతర వివాహాలు కుల నిర్మూలనకి మొదటి మెట్టు లాంటిది అంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్. మరి కులాంతర వివాహాలు ఏం చట్టవిరుద్ధమేమి కాదు, ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి కులాంతర వివాహాలు. ఎందుకు కులాంతర వివాహాలు రాజ్యాంగబద్ధమైనటువంటి? ఇప్పుడు కులరహిత భారతీయులుగా ఆదర్శ భారతీయ సమాజం నిర్మాణం చేయటానికి వాళ్ళకు క్షణికావేశాల్లో చేసిన యువకులు గుండి ప్రేమించి పెళ్లి చేసుకున్నాలే కానీ వాళ్ళందరూ ఆదర్శ భారతీయులైతారు, కులం లేని మనుషులైతారు, ఈ గజ్జి మురికి లేనటువంటి ఒక గొప్ప పరిశుభ్రమైనటువంటి మనుషులుగా మారుతారు వాళ్ళు. కాబట్టి ఇట్లాంటి వాటిని ప్రోత్సహించాలని చెప్పేసి భారత రాజ్యాంగమే చెప్తుంది. భారత రాజ్యాంగం యొక్క అంతిమ లక్ష్యం కుల కుల నిర్మూలన. ఆ కుల నిర్మూలన సాధించడానికి కావాల్సినటువంటి కులాంతర వివాహాల్ని ప్రోత్సహించాల్సింది మనమే. అందుకనే పై కులం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కుల ఆధిపత్యం ఇలాగే ఉండాలని కోరుకుంటారు, కింది కులం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కుల అసమానతలు పోవాలని కోరుకుంటారు. అయితే ఇక్కడ ఒక్కరిదే పై కులం, ఒకరిది కింది కులం అయితే బాగుండు. ఒక చోట ఒకరిది పై కులం అవుతుంది, మరో చోట వారిది కింది కులం అవుతుంది. ఓవరాల్గా వచ్చేసరికి ఈ దేశాన్ని నడిపిస్తున్నటువంటి మానసిక చట్టమైనటువంటి మనుస్మృతి ఏదైతుందో అదే ఈ రోజుకి కూడా ఈ దేశాన్ని నడిపిస్తుంది తెలియకుండానే. నరనరాన భారతదేశంలో చదువుకున్న వాడికి, చదువుకోని వాడికి ప్రతి ఒక్కరికి నరనరాన మనువాదం ఉంది. అయితే భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం మొత్తం భారతదేశ ప్రజలందరికీ తెలియదు. లా చదివేటువంటి స్టూడెంట్స్కో, లాయర్లకో, పోలీసులకో, కొద్దిమందికి వీళ్ళకు మాత్రమే తెలుసు భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగంలో నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్ ఉన్నాయని, ఇన్ని షెడ్యూల్స్ ఉన్నాయని, ఇన్ని భాగాలు ఉన్నాయని ఎంతమందికి తెలుసు? చదువుకుంటున్నటువంటి వాళ్ళకి తెలియదు. ఎందుకంటే రాజ్యాంగం అనేది ఒక పాఠ్యాంశంగా లేదు. మనుస్మృతి నువ్వు పాఠ్యాంశంగా పెట్టకపోయినా మూడు వేల సంవత్సరాలుగా దాని భావజాలం అనేటువంటిది మన మెదళ్లను కలుషితం చేస్తున్నది, చేస్తూనే వస్తుంది. మనకు తెలియకుండానే తుమ్మితే బయటికి వెళ్ళని సాంప్రదాయం ఇంకా కొనసాగుతుంది. అది మనువాద భావజాలమే. పిల్లి అడ్డం వచ్చిందని పోవట్లేదు, అది మనువాద భావజాలమే. తెలుగు మరదలు బావకి నీళ్ళు ఇయ్యటానికి వస్తే టేబుల్ మీదనో మంచం మీదనో పెడతా, అది మనువాద భావజాలమే. పలానా వ్యక్తి నాకంటే తక్కువోడు అని చెప్పే చెప్పేది మనువాద భావజాలమే. స్త్రీ నాకంటే తక్కువ అని చెప్పే చెప్పేటువంటిది మనువాద భావజాలమే. అందుకని మనువాద భావజాలానికి వ్యతిరేకంగా క్వైట్ ఆపోజిట్ ఉన్నటువంటి గొప్ప సిద్ధాంతం భారత రాజ్యాంగం మాత్రమే. భారత రాజ్యాంగం చట్టం ముందు అందరూ సమానులే అని చెప్పేసి ఆర్టికల్ పద్నాలుగు ద్వారా చెప్పింది. కానీ మనుస్మృతి ఏం చెప్పిందంటే మనుషులందరూ సమానం కాదు, నిచ్చెన మెట్లలాగా బతుకుతూ ఉండాలని చెప్పి చెప్పింది. ఓవరాల్గా కొద్దిమంది ప్రయోజనాల కోసం అనేక మందిని అణిచివేయటం కోసం ఏర్పాటు చేసుకున్న సిద్ధాంతమే మనుస్మృతి సిద్ధాంతం. మీరు ప్లాసీ యుద్ధం కంటే ముందు గుర్తుపెట్టుకోండి, బ్రిటిష్ ఇండియా ఈ దేశాల్లోకి రాకంటే ముందు ఈ దేశంలోకి వలస వచ్చినటువంటి ఆర్యులు వర్ణ వ్యవస్థను పట్టుకొచ్చారు. ఆ వర్ణ వ్యవస్థను వృత్తికి బిగిస్తే ఏర్పడ్డది కులం.
వర్ణ వ్యవస్థలో కులాలు లేవు. కానీ ఆ తర్వాత క్రమంలో కుల వ్యవస్థను కూడా సృష్టించుకోవటం ఎందుకు జరిగింది అని చెప్పేస్తారంటే, గుప్తుల కాలం వచ్చే నాటికి వ్యవసాయం బాగా అభివృద్ధి అయింది, హరిత విప్లవం అని చెప్పి చెప్పారు. ఆ టైంలోనే మనం చూస్తే వృత్తులన్నిటిని కూడా వర్ణానికి బిగించారు. ఆ బిర్రి బిగించడం ద్వారా ఏర్పాటు చేయబడ్డటువంటి కులం. కాబట్టి ఈ కులం సర్వనాశనం కాకుండా ఈ దేశం ఒక్కడుగు కూడా ముందుకు పోదు. అందుకనే ఈ రాష్ట్రంలో గుర్తుపెట్టుకుని రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు నూట ఇరవై ఎనిమిది కుల దురహంకార హత్యలు జరిగినాయి. పెరుమాళ్ళ pranay హత్య కంటే దారుణమైనటువంటి హత్యలాగా వడ్లకొండ కృష్ణ అలియాస్ బాలబంటి హత్య జరిగింది. నేను మా సూర్యాపేటలో ఉన్నటువంటి మొత్తం సమాజానికి తెలియజేసేటువంటి విషయం ఏంటంటే, pranay దగ్గర వచ్చినటువంటి స్పందన వడ్లకొండ కృష్ణ అలియాస్ మాలబంటి దగ్గర తీసుకురాలేకపోయినాం. ఎంతో కొంత ఇక్కడి సామాజిక ఉద్యమాలకు వెనకబాటుతనం కనిపించింది నాకు. ఇప్పటికైనా లేకని దాన్ని మనం కంటిన్యూ చేయాలి, పోరాటాన్ని కంటిన్యూ చేయాలి. మొత్తం సూర్యాపేట బంద్కు పిలుపునియ్యాల్సింది ఉండే, సూర్యాపేటను అతలాకుతలం చేయాల్సింది ఉండే, ఎక్కడో వెనక పట్టు పట్టినాం. ఇప్పటికైనా పోయేదేమీ లేదు. హైదరాబాద్లో అనేక ప్రజా సంఘాలు మన దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు చెబుతున్న మాటలు ఇవి. సూర్యాపేట అనేటువంటిది వామపక్ష సామాజిక ఉద్యమాల కేంద్రం. వాస్తవంగా నల్గొండ కంటే సూర్యాపేటే పెద్ద చైతన్యవంతమైన గడ్డ ఇది. దీనికి మాత్రమే ఒక సామాజిక చైతన్యం ఉన్నటువంటి గడ్డ ఇది. ఈ గడ్డ మీద ఎందుకో వెనకపట్టు పట్టినమనేటువంటిది చర్చ జరిగింది హైదరాబాద్లో. అందుకని నేను ఇప్పటికైనా చెప్పదలుచుకుంది, కేవీపీఎస్గానైనా ఒకవేళ మా సంఘమే వెనకబడితే ఇప్పటికైనా దాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తాం, వడ్లకొండ కృష్ణ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు. ఏ ఎందుకు మందుల సామేలు గారు వెళ్ళకూడదు? వర్గీకరణ జరుగుతుంది, జరగదు, అదొక రాజ్యాంగబద్ధమైనటువంటి అంశం, అసెంబ్లీకి సంబంధించినటువంటి అంశం అది. మందుల సామేలు గారు అక్కడికి వెళ్ళాలి. ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ పద్మావతో, లేకపోతే ఇంకా మిగతా ఉన్నటువంటి మంత్రులు దామోదర్ రెడ్డిలో ఇట్లాంటి దొరలు రావచ్చు, రాకపోవచ్చు. నువ్వు పోవాలి ఒక దళిత బిడ్డగా. పెరుమాన్ల pranay హత్య జరిగినప్పుడు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు కూడా అక్కడికి వచ్చి బాసటగా నిలబడ్డాడు. అందుకని ఇప్పుడు మందుల సామేలు అదే వర్గీకరణ పోరాటంలో ఉన్నప్పుడు నువ్వు ఎందుకు పోలే నీ నియోజకవర్గంలో? నేను స్వయాన ఫోన్ చేసిన మందుల సామేలు గారికి ఖచ్చితంగా రేపే అక్కడ వాళ్తా అన్నా అని చెప్పి నాతో మాట్లాడిండు ఫోన్లో. మరి పోలేదు, ఇప్పటి వరకు పోలేదు. నీ నియోజకవర్గంలో కుల దురహంకార హత్య జరిగితే ఎందుకు పోలేదు? ఇక్కడ సామాజిక సంఘాలకు ఎందుకు రా మొత్తం సూర్యాపేటను అతలాకుతలం చేయలేకపోయినాం మనం? అందుకని ఇట్లాంటి కేసులు కోర్టులు కూడా ప్రజా ఉద్యమాల్ని ప్రతిబింబిస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. మనం ఇక్కడ ఏ రకమైన ఉద్యమం చేయకపోతే, పెరుమాళ్ళ pranay అంత పెద్ద ఉద్యమం జరిగింది, కోర్టును కూడా ప్రభావితం చేయగలిగిన ఉద్యమం అది. ఏడేళ్ల తర్వాత తీర్పు వచ్చిన పదహారు వందల ఛార్జ్ షీట్, పదహారు వందల పేజీల ఛార్జ్ షీట్ రాయటం వెనకాల ఆ ప్రజాస్వామిక ఉద్యమాల ప్రభావం లేదనుకుంటామా మనం? అందుకని వడ్లకొండ కృష్ణ హత్యలో కూడా ఆ రకమైనటువంటి ప్రజా ఉద్యమ ప్రభావాన్ని మనం ప్రదర్శించాలనేటువంటిది నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను.
అట్లాగే ఈ రాష్ట్రంలో జరిగినటువంటి కుల దురహంకారులందరికీ నల్గొండ కోర్టు ఏదైతే తీర్పునిచ్చిందో అదే శిరసా వహించాల్సిన అవసరం ఉంటుంది. భవిష్యత్తులో కూడా ఈ దురహంకారులకి, ప్రత్యేకించి మనో మతోన్మాదులకు కనువిప్పు కావాలి. మీ అందరికీ తెలిసి ఉండాలి, ఆ రోజు మారుతిరావు తరపున నల్గొండలో రెండు మూడు వందల మంది మతోన్మాదులు బజరంగ్ దళ్ విహెచ్పికి సంబంధించిన వాళ్ళు ర్యాలీ పెట్టారు. హంతకులకు మద్దతుగా మతోన్మాదులు ర్యాలీ పెట్టారు. బాధితులకు బాసటగా సామాజిక ప్రజా సంఘాలు కేవీపీఎస్ అండగా నిలబడ్డటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇట్లాంటి కుల దురహంకార హత్యల్ని ముక్త కంఠంతో ఖండించాల్సిన బాధ్యత ఉంది అనేటువంటిది మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. ఇక రెండో విషయానికి సంబంధించినటువంటిది, కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ రాష్ట్ర కమిటీ సమావేశాలు ఇటీవల మహబూబ్ నగర్లో రెండు మూడు తేదీల్లో నిర్వహించాం. మేము చేపట్టబోయే కార్యక్రమాలలో మీరందరూ భాగస్వాములు కావాలి, మీకు సమ్మతిస్తేనే భాగస్వాములు కాండి, కానీ విషయం అయితే మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాం. ఇంతకుముందే మిత్రులు సమాచార విప్లవం ఇదంతా వచ్చింది, చంద్రయాన్ ప్రయోగం జరిగింది, భారతదేశం కూడా టెక్నాలజీ బాగా డెవలప్ అయింది. కానీ ఇంకా కులవివక్ష అంటరానితనం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, సూర్యాపేట జిల్లాలో కూడా కొనసాగుతుంది. కొన్ని చోట్ల చాప కింద నీరులాగా, కొన్ని చోట్ల ప్రత్యక్షంగా, మరికొన్ని చోట్ల పరోక్షంగా ఉంటుంది. ఈ రోజుకి కూడా నల్లగొండ జిల్లాలో సూర్యాపేటతో సహా ఇల్లు కిరాయి అడిగితే బ్రాహ్మణులు, కోమట్లో, రెడ్లో, వెలమలో ఉండే ప్రాంతం పోయి అడిగితే మీరు శాకాహారులా మాంసాహారులా, లేకపోతే పలానా కులం వాళ్ళకే ఇల్లు కిరాయికి ఇస్తాం. హైదరాబాదులోనైతే ఇది పెడుతున్నారు, ఇట్లాంటివి కూడా పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ మహబూబ్ నగర్ లాంటి ప్రాంతాల్లో కొన్ని జిల్లాల్లో హోటళ్లలో రెండు గ్లాసుల పద్ధతి ఉంది. ఇంకా చాలా గ్రామాలలో టెంపుల్ ఎంట్రీ లేదు, గుడి ప్రవేశం లేదు దళితులకి. చాలా గ్రామాల్లో ఇప్పటికీ బతుకమ్మలు ఆడనీయట్లేదు దళితుల్ని. ఇంకా అనేక గ్రామాల్లో దసరా పండుగ సందర్భంగా జమ్మి చెట్టు ఆకు తెంపుకుందామని పోతే దళితుల మీద దాడులు జరిగినాయి, దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇంకా విచిత్రం ఏమిటంటే మధ్యాహ్న భోజనం వండుతున్నప్పుడు వంట గిన్నెలు వండితే ఎస్సీలలో ఎవరైనా సీనియర్ గ్రూప్ అయి వంట చేస్తా అంటే ఆ ముక్కు పచ్చలారని పిల్లలతోటి ప్లేట్లు పైకి లేబట్టిస్తున్నారు, ఎస్సీలు వండితే మేము తినమని. ఇట్లాంటి వివక్ష రూపాలు కోకొల్లలు ఉన్నాయి. రచ్చబండల మీద కూర్చొని నూట ఇరవై ఎనిమిది రకాల కుల వివక్ష రూపాలు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నాయి. వీటన్నిటి మీద కేవీపీఎస్గా మేము నిర్ణయం తీసుకున్నది ఏమిటంటే, సూర్యాపేట జిల్లాలో కుల వివక్ష ఎలా జరుగుతుందనే దాని మీద ఒక అధ్యయనం చేయాలి. ఎక్కడ వివక్ష ఉంటే అక్కడ చుట్టుముట్టు గ్రామాల్లో ఉన్నటువంటి దళితులందరినీ సమీకరించి ఆ ఊర్లో గుడి ప్రవేశం లేకపోతే గుడిలోకి పోతాం.
గుడి ప్రవేశం లేకపోతే గుడిలోకి పోతాం. చాలామందిలో ఒక డిబేట్ ఉంది, ఇది గుడిలోకి తీసుకెళ్ళడం అని చెప్పేసి అంటే మళ్ళీ మూఢ విశ్వాసాలను అంగీకరింపజేయటమే కదా అని చాలామంది అంటుంటారు. కానీ దానికి సమాధానం ఏమిటంటే, ఒక ప్రజా సమూహం అంతా ఒక చోట గుమిగూడటానికో ఒక దేవుణ్ణి దర్శించుకునేటువంటి అవకాశం మిగతా వాళ్ళకుండి, నువ్వు అంటరానోడివి, నువ్వు తక్కువ కులపోడివి, దేవుని గుడిలోకి వస్తే దేవుడు మైలపడిపోతాడని చెప్పి నిన్ను ఎడం పెడతా ఉంటే దాన్ని ఎదిరించి పోరాటం చేయటం కూడా సామాజిక న్యాయ ఉద్యమమే. కాబట్టి ఆ పోరాటం కూడా ఈ ప్రాంతంలో ఎక్కడ ఉన్నాయి అట్లాంటి వాటిని వెలికి తీయటం. ఒక ఊర్లో రచ్చబండ మీద కూర్చోనియలేదు, ఊర్లో గద్దెల మీద కూర్చోనియలేదు, ఆ గద్దె మీద కూర్చోబెట్టడమే ప్రతిఘటనా పోరాటం. కుల వివక్షపై ప్రతిఘటనా పోరాటాలు, ప్రత్యక్ష ప్రతిఘటనా పోరాటాలు నిర్మించాలని కేవీపీఎస్ భావించింది. ఏప్రిల్ నెల మాసం అంటే బయటోళ్ళు చాలామంది ఏప్రిల్ ఫూల్ అంటున్నారు. ఏప్రిల్ మాసం అంటే మహనీయుల మాసంగా ప్రకటించింది కేవీపీఎస్. అందుకనే మహనీయులలో మీరు చూడండి, ఐదో తారీఖు జగ్జీవన్ రామ్ జయంతి ఉంది, తొమ్మిదో తారీఖు నాడు రామ్జీ గోండు జయంతి ఉంది, పదకొండో తారీఖు నాడు మహాత్మా జ్యోతిబా పూలే జయంతి ఉంది, పద్నాలుగో తారీఖు నాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉంది. ఇట్లాంటి మహనీయుల జయంతుల్ని పురస్కరించుకొని అంబేద్కర్ పుట్టినప్పుడు ఒక దండ, చనిపోయినప్పుడు దండ, పూలే చనిపోయినప్పుడు ఒక దండ, పుట్టినప్పుడు ఒక దండ వేయటం అనేటువంటిది కామన్. ఇప్పుడు కూడా మనం సావిత్రిబాయి పూలే గారికి వేసాం. అంబేద్కర్ ఆశయం ఏమిటి? నాసిక్ కాలారాం దేవాలయ ప్రవేశ పోరాటం నిర్మించిండు, మహద్ పట్టణంలో చౌదార్ మంచినీళ్ళ చెరువు పోరాటం నిర్మించిండు. అందుకనే ప్రత్యక్ష ప్రతిఘటన ఉద్యమాలు నిర్మించాలంటే అంబేద్కర్ పూలే బాటలో కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కులవివక్ష మీద ప్రత్యేక ప్రత్యక్ష ప్రతిఘటనకు సిద్ధమవుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్న సామాజిక ప్రజా సంఘాలు మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసేటువంటి పద్ధతుల్లో కేవీపీఎస్ ఆహ్వానిస్తుంది. ఆ పోరాటంలో మీరు కూడా బాసటగా రావాలనేటువంటిది మీ అందరికీ అప్పీల్ చేయాలని చెప్పేసి భావించడం జరిగింది. ఇది రెండో విషయం. చివరిగా మూడో విషయానికి సంబంధించింది, సావిత్రిబాయి పూలే మీద ఒక డిబేట్ జరుగుతుంది. సావిత్రిబాయి పూలేనా ఈ దేశానికి చదువుల తల్లి, సరస్వతీదేవినా ఈ దేశానికి చదువుల తల్లి? ఈరోజు మొత్తం బహుజన సమాజం అంతా ఈ దేశానికి మొట్టమొదటి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే మాత్రమే. వేల సంవత్సరాలుగా సరస్వతీదేవి పేరు చెబుతున్నటువంటి మనువాదులు శూద్రులు చదివితే నాలుక కొయ్యాలి, వింటే చెవుల్లో సీసం పోయాలని చెప్పి చెప్పారు. ఈ చదువుల తల్లి సావిత్రిబాయి పూలే తన భర్త ఈమెనే మొట్టమొదటిగా ఈమెకు చదువు నేర్పి ఈ దేశానికి మొట్టమొదటి పంతులమ్మగా తీర్చిదిద్దినటువంటి గొప్ప సంఘ సంస్థ సంస్కర్త, సామాజిక విప్లవకారుడు జ్యోతిబా పూలే. ఆ రోజు శూద్రులకి, అస్పృశ్యులకి, మహిళలకు చదువు చెబుదామంటే ఆవు పేడ, ఆవు మూత్రం మీద చల్లినటువంటి వాళ్ళు, రాళ్ళు విసిరినటువంటి వాళ్ళు.
ఆ స్రవంతి అంతా సరస్వతీదేవిని కొల కొలవచ్చు. వాళ్ళందరూ పేపర్ మీద గీసిన బొమ్మను ఒక చిత్రపటమో తప్ప సరస్వతీదేవి అంటే ఏ యూనివర్సిటీలో చదవలేదు, ఏ డిగ్రీ చదవలేదు, ఎవరికి చదువు చెప్పలేదు. ఇది పచ్చి అబద్ధం, మూఢ విశ్వాసం మాత్రమే. సావిత్రిబాయి పూలే అంటే పచ్చి నిజం, ఈ దేశానికి మొట్టమొదటి చదువుల తల్లి అనేటువంటి పద్ధతులలో మనందరం ఈ డిబేట్ను ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. రాబోయేటువంటి రోజులలో ఈ ఈనాడు రాజ్యాంగానికి ఎదురవుతున్న సవాళ్ళ మీద మనం కలిసికట్టుగా ముందుకు సాగాలి. ఈ రాజ్యాంగమే కంప్లీట్గా రద్దు చేయాలని చెప్పి ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రయత్నం చేస్తుంది. కానీ తెలంగాణ లాంటి ఈ గడ్డ మీద ఆ శక్తులు బలపడుతున్నాయి. మీరు ఇటీవలి కాలంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా వాళ్ళు గెలిచారు. ఉత్తర తెలంగాణలో భావజాలం వీకున్న చోట వాళ్ళు గెలుస్తున్నారు. భావజాల వ్యాప్తి జరగాలి ఈ ప్రాంతంలో. మతోన్మాదానికి వ్యతిరేకంగా బహుజన భావజాలం అంటావా, మూలవాసి భావజాలం అంటావా, కమ్యూనిస్ట్ పార్టీల లెక్కల ప్రకారంగా పీడిత జన భావజాలం అంటావా, ఈ భావజాలం అంతా మిత్రవైరుధ్యం కలిగినటువంటి భావజాలం. కానీ శత్రువైరుధ్యంతో పోట్లాడాలంటే అది మనుస్మృతి భావజాలం, మనువాద బ్రాహ్మ భావజాలం, బ్రాహ్మణీయ భావజాలం, అగ్రకుల ఆధిపత్య శక్తుల భావజాలానికి వ్యతిరేకంగా సమైక్యంగా మిత్రవైరుధ్యాన్ని కడగుబెట్టి కలిసి ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈ ప్రాంతంలో ఈ రాజ్యాంగానికి పెను ప్రమాదం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. మీరు చూడండి, బీజేపీకి సంబంధించినటువంటి ధర్మపురి అరవింద్ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు, బాజాప్తా భారత రాజ్యాంగాన్ని మార్చి తీరుతామన్నాం అంటాం. అట్లాగే సోషలిజం, లౌకిక తత్వం అనేటువంటి పదాలే లేకుండా చేస్తామన్నాడు. అట్లాగే కర్ణాటకలో ఒక మంత్రి అదే మాట్లాడింది, మీరు చూశారు. అనంత్ కుమార్ హెగ్డే అనేటువంటి వ్యక్తి మాకు నాలుగు వందల సీట్లు వస్తే బాజాప్తా భారత రాజ్యాంగాన్ని మార్చి తీరుతామన్నాడు. ఇట్లాంటి విషయాలు మనకేం అర్థం చేస్తున్నాయి? చివరికి కేంద్ర హోంమంత్రి అమిత్ షానే అంబేద్కర్ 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 అని చెప్పి జపం చేయాలా, అదొక ఫ్యాషన్గా మారిపోయిందని చెప్పి కేంద్ర హోంమంత్రి మాట్లాడింది ఈ మాట. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి, ఎటువైపు ప్రయాణిస్తుంది దేశం. కానీ అదే బీజేపీ పార్లమెంట్ సభ్యులు మోడీ మొట్టమొదటిసారి పార్లమెంట్కి వస్తున్నప్పుడు మోడీ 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 అని అన్నారు. మోడీ మోడీ అంటే అంబేద్కర్కి దేని కాలి గోటికి పనికిరానటువంటి వ్యక్తి మోడీ. మోడీనో ఎవరెస్ట్కి ఎత్తాలట, ప్రపంచ ప్రఖ్యాత మేధావి, ఈ దేశంలో సామాజిక విప్లవానికి పునాదిరాయి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను మాత్రం అవమానిస్తారట. ఎక్కడిది ఇదంతా? అందుకని మనం ఆ పద్ధతులలో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందుకనే భారత రాజ్యాంగ మూల స్తంభాలనే వాళ్ళు పీ పీకేయాలని ప్రయత్నం చేస్తున్నారు. నాలుగు మూల స్తంభాలు, వాటన్నిటిని తీసేయాలనుకుంటున్నారు. డెమోక్రసీ కథం, సెక్యులరిజం కథం, ఫెడరల్ సిస్టమ్ కథం, సోషల్ జస్టిస్ కథం. వీటన్నిటిని ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క పునాది ఏమంటారు స్తంభాల్ని తొలగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వీటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. నేను చెప్పదలుచుకుంది ఒకటే, దళితులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎత్తుగడ రీత్యా కొందరు బలపరచవచ్చు, ఎత్తుగడ రీత్యా కొందరు వ్యతిరేకించవచ్చు. కానీ ఈ దేశానికి ఆర్ఎస్ఎస్ బీజేపీ అనేటువంటిది శత్రువులు. వంద శాతం, రెండు వందల శాతం ఆర్ఎస్ఎస్ బీజేపీ విధానాలు అట్టడుగు వర్గాలకు శత్రుపూరితమైనటువంటి. ఈ మేము హిందువుల తరపున మాట్లాడుతున్నాం అన్నారు. హిందువులలో ఏ హిందువుల తరపున? నేను అదే చెప్పదలుచుకుంది. అట్టడుగునున్న డక్కలి, మాదిగ, మాల వీళ్ళు హిందువులే. ఆ పైన ఉన్నటువంటి తలకాయలకెళ్ళి పుట్టినటువంటి బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు వాళ్ళు హిందువులే. ఆర్ఎస్ఎస్ బీజేపీ ఏ హిందువుల తరపు తేల్చాలి. అందుకనే మనం ఒక్కటే, ఆర్ఎస్ఎస్ బీజేపీ దేశానికి శత్రువు, హిందువులందరూ ఈ దేశానికి శత్రువులుగా ఈ సామాజిక సంఘాలు పరిగణించట్లేరు. మతం వ్యక్తిగత విశ్వాసమే ఆర్టికల్ ఇరవై ఐదు చాలా స్పష్టంగా చెబుతున్నది. కాబట్టి హిందువులందరూ మా శత్రువులు అని చెప్పేసి మేము ప్రకటించట్లేదు. మత విశ్వాసాలు కలిగిన ఎవరితో మాకు శత్రుత్వం లేదు. కానీ మతాన్ని రాజకీయాల్లోకి పులిమి, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగి ఓట్లు దండుకోవాలనుకునేటువంటి వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా వ్యతిరేకంగా నిలబడేటువంటి పాత్ర, మత సామరస్యం కోసం నిలబడే పాత్ర, రాజ్యాంగం వైపు నిలబడేటువంటి పాత్ర ఖచ్చితంగా తీసుకోవాలని, అట్లాంటి పాత్ర తీసుకోవడంలో సూర్యాపేట అనేటువంటి ఒక సామాజిక చైతన్యానికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి ప్రాంతం ఇది. నాకు బాగా తెలిసి సూర్యాపేటలో అనేక విప్లవోద్యమాల చరిత్ర, సామాజికోద్యమాల చరిత్ర, మహానుభావుల యొక్క లక్ష్యాల ఆశయాలను సాధించేటువంటి ప్రయాణం చేసినటువంటి జిల్లా. ఇంతకుముందే మాట్లాడినటువంటి వక్తలుగా మీరు మాట్లాడినటువంటి మీ చైతన్యాన్ని చూస్తూ ఉంటే చాలా పెద్ద పెద్ద సభల్లో మాట్లాడగలిగినటువంటి వక్తలు ఉన్నటువంటి గడ్డ ఇది. ఈ గడ్డ మీద నుంచి చాలామంది జాతీయ రాష్ట్ర నాయకులు ఉన్నటువంటి సూర్యాపేట గడ్డలో ఇట్లాంటి కుల దురహంకార హత్యలకు చెక్ పెట్టాలి, భారత రాజ్యాంగాన్ని రక్షించుకునే వైపు అడుగులు వేయాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ జై భీమ్, లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఒక చక్కటి కార్యక్రమం. సాయంత్రం ఐదు గంటలప్పుడు ఈరోజు ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు వచ్చినటువంటి సందర్భంలో ఉన్నటువంటి ఆ కొద్ది సమయంలోనే మన వాళ్ళందరితోని ఫోన్లలో మాట్లాడి ఆ తర్వాత ఆ మెసేజ్ వాట్సాప్ మెసేజ్ చేయడంతో ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైనటువంటి తప్పెట్ల స్కైలాబ్ బాబు గారు, కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, వారు చాలా విషయాలు చెప్పడం అనేది జరిగింది. ఒకటి, ఈరోజు మనం అనుకున్న విధంగా పూలే సావిత్రిబాయి పూలే వర్ధంతి, దాంతోపాటు pranay హత్య కేసు తీర్పు, అదేవిధంగా వీటి మీద సామాజిక సంఘాలు, అదేవిధంగా కేవీపీఎస్, ఇతర రంగాలు సంఘాలు కూడా చేసినటువంటి పోరాటం. రేపు వచ్చే ఏప్రిల్ మాసం మొత్తం కూడా మహనీయుల జయంతులు ఉన్నాయి కాబట్టి ఆ జయంతుల సందర్భంగా ఆ, చేస్తున్నటువంటి కార్యక్రమాలు అయితే, దాంతోపాటు ఈ సూర్యాపేటలో ఇటీవల జరిగినటువంటి వడ్లకొండ కృష్ణ అలియాస్ మాల బంటి హత్య కేసును కూడా ఆ, త్వరగా విచారణ జరిపేసి ఈ రకంగానే pranay case తీర్పులాగానే కూడా ఆ రకమైనటువంటి తీర్పు వచ్చేంత వరకు సూర్యాపేట జిల్లాలోని సంఘాలు, వ్యక్తులు, అభ్యుదయవాదులు, సామాజిక సంఘాలు, కేవీపీఎస్ కూడా ఆ రకంగా ఒక ఆ, నిర్దిష్టమైనటువంటి పాత్ర పోషించాలని చెప్పేసి ఇక్కడికి వచ్చి తెలియజేసినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. టెలికాస్ట్ Modati Adugu News Telugu channel అన్న కళ్యాణ్, ఎడ్ల కళ్యాణ్ గారు, వారు ఎక్కడైనా దళితులకు కానీ లేదు ప్ర- పేదలకు కానీ ఇలాంటి సామాజిక సంఘాలు, ప్రజా సంఘాలు చేస్తున్నటువంటి ప్రతి పోరాటానికి వారు వచ్చి ఆ, తన మన యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియా రంగంలో మనం మాట్లాడేటువంటి ప్రతి మాటను కూడా రికార్డ్ చేసి ఈ ఇంతకుముందు చెప్పినట్టు భావజాల వ్యాప్తి కోసం జరుగుతున్నట్టు కృషిలో వారు కూడా అనేక రకాలుగా కృషి చేస్తూ ఉన్నారు. వారికి కూడా కేవీపీఎస్ పక్షాన, ఈ సమావేశం పక్షాన ఆ, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.